కరుణాలయం వృద్ధాశ్రమం యొక్క చల్లని ఇనుపకడ్డీని పట్టుకుని సరోజినీ అమ్మ బయటకు చూస్తూ నిలబడింది. కాలం తుప్పుపట్టిన ఆ గేటుకు ఆవల జీవితం ప్రవహిస్తోంది. దానికి దాని స్వంత హడావిడి ఉంది. డెబ్భై ఏళ్ల వయసులో తన జ్ఞాపకాలు పదునుగా మారుతున్నాయని ఆమెకు అనిపించింది. ప్రతి వాహనం శబ్దంతో గేటుని సమీపిస్తుంది. అప్పుడామె ఎండిన హృదయం ఒక్కసారిగా కొట్టుకుంటుంది. అది తన పిల్లలేనా? రాజనా? గోపియా? సురేషా? వినువా? ఆశ యొక్క ఒక సన్నని కిరణం ఆమె కళ్ళలో మెరిసి మాయమవుతుంది. ఒక సంవత్సరం క్రితం ఆ రోజును ఆమె గుర్తుచేసుకుంది. అది నిన్న జరిగినట్లుగా అనిపిస్తుంది. నలుగురూ కలిసి ఈ గేటు దాటి లోపలికి వచ్చారు. అప్పుడు వారి ముఖంలో ఎంత ప్రేమను నటించారు. అమ్మకు మంచి విశ్రాంతి కావాలి, అలసట అంతా పోవాలి. ఇక్కడైతే డాక్టర్లున్నారు, సిస్టర్లున్నారు, అన్ని సౌకర్యాలూ ఉన్నాయి. మేము అప్పుడప్పుడు వచ్చి చూస్తాము. ఒక నెలలోగా తిరిగి తీసుకువెళ్తాము. చిన్నవాడైన విను చెప్పిన మాటలు ఇప్పటికీ ఆమె చెవులలో మారుమోగుతున్నాయి. ఆ మాటలలో కపటం ఉంది. కాని అది గ్రహించడానికి సొంత పిల్లల మీదున్న ప్రేమ ఆమెను అనుమతించలేదు. సరోజినీ అమ్మ, ఈరోజు ఎదురుచూస్తున్నారా? వెనుక నుండి సిస్టర్ యాన్సీ మృదువైన స్వరం వినిపించింది. ఆ స్వరంలోని సానుభూతి ఆమెను మరింత బలహీనపరిచింది. ఆమె నెమ్మదిగా వెనక్కి తిరిగింది. వాళ్ళు వస్తారని చెప్పారు సిస్టర్, ఆమె సన్నని స్వరంలో సమాధానమిచ్చింది. రాజన్కు దుబాయ్లో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. గోపీ కొత్త దుకాణం ప్రారంభించాడు కదా. వినువైతే రాజకీయాలలో ఉన్నాడు. అతనికి ఒక్క క్షణం కూడా తీరిక ఉన్నదు. సురేష్ బ్యాంకు పని గురించి చెప్పనక్కర్లేదు. ప్రతి కొడుకు యొక్క పనులకు ఆమె కారణాలు వెతుక్కుంది. సిస్టర్ యాన్సీ ఏమీ మాట్లాడలేదు. గత ఇరవై ఏళ్లుగా ఆమె ఇలాంటి ఎన్నో ఎదురుచూపులను చూసింది. చివరకు ఆశలు కన్నీళ్లుగా మారిపోతాయి. జ్ఞాపకాలు మసకబారుతాయి. శూన్యమైన కళ్లతో కూర్చున్న వారిని కూడా ఆమె చూసింది. అమ్మా, వేడిగా ఒక కప్పు టీ తీసుకురానా? ఆమె ప్రేమగా అడిగింది. వద్దు సిస్టర్, ఆమె ఒక సన్నని చిరునవ్వును తెచ్చుకోడానికి ప్రయత్నిస్తూ చెప్పింది. వాళ్ళు ఇప్పుడే వస్తారు. వచ్చాక మేమందరం కలిసి ఇంటికి వెళ్తాము. అక్కడ కిళక్కే పురత్తు ఇంటి అరుగుమీద కూర్చుని అందరం టీ తాగవచ్చు కదా. సరోజిని అమ్మ మళ్లీ గేటువైపు చూసింది. ఆమె కళ్లలో ఒక సంవత్సరంగా ఆరని ఆశజ్వాల ఉంది. అది ఒక సాయంత్రపు గాలిలో వణుకుతున్న ఒక మట్టి దీపంలా మెల్లగా వణికింది. జ్ఞాపకాలకు రెక్కలు వస్తే వాటిని ఆపడం ఎవ్వరివల్లా కాదు. కరుణాలయం యొక్క నిర్జీవమైన వాస్తవికత నుండి సరోజిని అమ్మ మనసు ఎగిరిపోయింది. అది పాలక్కాడులోని కిళక్కేపురత్తు భవంతి వైభవకాలానికి చేరింది. పచ్చని పట్టుపరిచిన వరిపొలాల మధ్య ఒక మహారాజులా ఆ ఎనిమిది కట్టడాల భవంతి తలెత్తి నిలబడింది. దాని నడవలో ఒక తులసి కోట ఉంది. దక్షిణ దిక్కున ఒక పెద్ద కొలను కూడా ఉంది. అదొక ప్రత్యేక ప్రపంచం.
భర్త మాధవమేనన్ అనూహ్యంగా కన్నుమూశారు. అప్పుడామె కుంగిపోయింది. కాని నలుగురు పసిపిల్లల ముఖాలను చూసి ఆమె ధైర్యం తెచ్చుకుంది. ప్రతి వరిగింజ, ప్రతి రబ్బర్ షీటు ఆమె చెమట మరియు కన్నీళ్లతో తడిసినవే. పెద్దవాడైన రాజన్కు పుస్తకాలే ప్రపంచం. అతని పుస్తకాలకు, ట్యూషన్కు ఆమె రాత్రింబవళ్లు కష్టపడింది. పదో తరగతిలో అతను ప్రథమస్థానంలో నిలిచినప్పుడు ఆ తల్లి కళ్ళు గర్వంతో నిండిపోయాయి. రెండోవాడు గోపీకి వ్యాపారమంటే ఆసక్తి. అతను ఒక కిరాణా దుకాణం తెరవాలనుకున్నాడు. దానికోసం భర్త జ్ఞాపకంగా ఉంచుకున్న ఉంగరాన్ని అమ్మి డబ్బు ఇచ్చింది. మూడోవాడు సురేష్కు బ్యాంకు ఉద్యోగం వచ్చింది. ఆ రోజు ఆమె ఊరివారికంతా పాయసం చేసి వడ్డించింది. చిన్నవాడైన వినుకు రాజకీయాలపై ఆసక్తి. అతని మొదటి ఎన్నికల ప్రచారానికి నోటీసులు ముద్రించడానికి డబ్బు లేదు. ఆ సమయంలో ఆమె తన చెవిలో ఉన్న చివరి బంగారు పోగుని తీసి ఇచ్చింది. కరుణాలయం వృద్ధాశ్రమం యొక్క చల్లని ఇనుపకడ్డీని పట్టుకుని సరోజినీ అమ్మ బయటకు చూస్తూ నిలబడింది. కాలం తుప్పుపట్టిన ఆ గేటుకు ఆవల జీవితం ప్రవహిస్తోంది. దానికి దాని స్వంత హడావిడి ఉంది. డెబ్భై ఏళ్ల వయసులో తన జ్ఞాపకాలు పదునుగా మారుతున్నాయని ఆమెకు అనిపించింది. ప్రతి వాహనం శబ్దంతో గేటుని సమీపిస్తుంది. అప్పుడామె ఎండిన హృదయం ఒక్కసారిగా కొట్టుకుంటుంది. అది తన పిల్లలేనా? రాజనా? గోపియా? సురేషా? వినువా? ఆశ యొక్క ఒక సన్నని కిరణం ఆమె కళ్ళలో మెరిసి మాయమవుతుంది. ఒక సంవత్సరం క్రితం ఆ రోజును ఆమె గుర్తుచేసుకుంది. అది నిన్న జరిగినట్లుగా అనిపిస్తుంది. నలుగురూ కలిసి ఈ గేటు దాటి లోపలికి వచ్చారు. అప్పుడు వారి ముఖంలో ఎంత ప్రేమను నటించారు. అమ్మకు మంచి విశ్రాంతి కావాలి, అలసట అంతా పోవాలి. ఇక్కడైతే డాక్టర్లున్నారు, సిస్టర్లున్నారు, అన్ని సౌకర్యాలూ ఉన్నాయి. మేము అప్పుడప్పుడు వచ్చి చూస్తాము, ఒక నెలలోగా తిరిగి తీసుకువెళ్తాము. చిన్నవాడైన విను చెప్పిన మాటలు ఇప్పటికీ ఆమె చెవులలో మారుమోగుతున్నాయి. ఆ మాటలలో కపటం ఉంది. కాని అది గ్రహించడానికి సొంత పిల్లల మీదున్న ప్రేమ ఆమెను అనుమతించలేదు. సరోజినీ అమ్మ, ఈరోజు ఎదురుచూస్తున్నారా? వెనుక నుండి సిస్టర్ యాన్సీ మృదువైన స్వరం వినిపించింది. ఆ స్వరంలోని సానుభూతి ఆమెను మరింత బలహీనపరిచింది. ఆమె నెమ్మదిగా వెనక్కి తిరిగింది. వాళ్ళు వస్తారని చెప్పారు సిస్టర్, ఆమె సన్నని స్వరంలో సమాధానమిచ్చింది. రాజన్కు దుబాయ్లో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. గోపీ కొత్త దుకాణం ప్రారంభించాడు కదా. వినువైతే రాజకీయాలలో ఉన్నాడు. అతనికి ఒక్క క్షణం కూడా తీరిక ఉన్నదు. సురేష్ బ్యాంకు పని గురించి చెప్పనక్కర్లేదు. ప్రతి కొడుకు యొక్క పనులకు ఆమె కారణాలు వెతుక్కుంది. సిస్టర్ యాన్సీ ఏమీ మాట్లాడలేదు. గత ఇరవై ఏళ్లుగా ఆమె ఇలాంటి ఎన్నో ఎదురుచూపులను చూసింది. చివరకు ఆశలు కన్నీళ్లుగా మారిపోతాయి. జ్ఞాపకాలు మసకబారుతాయి. శూన్యమైన కళ్లతో కూర్చున్న వారిని కూడా ఆమె చూసింది. అమ్మా, వేడిగా ఒక కప్పు టీ తీసుకురానా? ఆమె ప్రేమగా అడిగింది. వద్దు సిస్టర్, ఆమె ఒక సన్నని చిరునవ్వును తెచ్చుకోడానికి ప్రయత్నిస్తూ చెప్పింది. వాళ్ళు ఇప్పుడే వస్తారు. వచ్చాక మేమందరం కలిసి ఇంటికి వెళ్తాము. అక్కడ కిళక్కే పురత్తు ఇంటి అరుగుమీద కూర్చుని అందరం టీ తాగవచ్చు కదా. సరోజిని అమ్మ మళ్లీ గేటువైపు చూసింది. ఆమె కళ్లలో ఒక సంవత్సరంగా ఆరని ఆశజ్వాల ఉంది. అది ఒక సాయంత్రపు గాలిలో వణుకుతున్న ఒక మట్టి దీపంలా మెల్లగా వణికింది. జ్ఞాపకాలకు రెక్కలు వస్తే వాటిని ఆపడం ఎవ్వరివల్లా కాదు. కరుణాలయం యొక్క నిర్జీవమైన వాస్తవికత నుండి సరోజిని అమ్మ మనసు ఎగిరిపోయింది. అది పాలక్కాడులోని కిళక్కేపురత్తు భవంతి వైభవకాలానికి చేరింది. పచ్చని పట్టుపరిచిన వరి పొలాల మధ్య ఒక మహారాజులా ఆ ఎనిమిది కట్టడాల భవంతి తలెత్తి నిలబడింది. దాని నడవలో ఒక తులసి కోట ఉంది. దక్షిణ దిక్కున ఒక పెద్ద కొలను కూడా ఉంది. అదొక ప్రత్యేక ప్రపంచం. భర్త మాధవమేనన్ అనూహ్యంగా కన్నుమూశారు. అప్పుడామె కుంగిపోయింది. కాని నలుగురు పసిపిల్లల ముఖాలను చూసి ఆమె ధైర్యం తెచ్చుకుంది. ప్రతి వరి గింజ, ప్రతి రబ్బర్ షీటు ఆమె చెమట మరియు కన్నీళ్లతో తడిసినవే. పెద్దవాడైన రాజన్కు పుస్తకాలే ప్రపంచం. అతని పుస్తకాలకు, ట్యూషన్కు ఆమె రాత్రింబవళ్లు కష్టపడింది. పదో తరగతిలో అతను ప్రథమస్థానంలో నిలిచినప్పుడు ఆ తల్లి కళ్ళు గర్వంతో నిండిపోయాయి. రెండోవాడు గోపీకి వ్యాపారమంటే ఆసక్తి. అతను ఒక కిరాణా దుకాణం తెరవాలనుకున్నాడు. దానికోసం భర్త జ్ఞాపకంగా ఉంచుకున్న ఉంగరాన్ని అమ్మి డబ్బు ఇచ్చింది. మూడోవాడు సురేష్కు బ్యాంకు ఉద్యోగం వచ్చింది. ఆ రోజు ఆమె ఊరివారికంతా పాయసం చేసి వడ్డించింది. చిన్నవాడైన వినుకు రాజకీయాలపై ఆసక్తి. అతని మొదటి ఎన్నికల ప్రచారానికి నోటీసులు ముద్రించడానికి డబ్బులేదు. ఆ సమయంలో ఆమె తన చెవిలో ఉన్న చివరి బంగారు పోగుని తీసి ఇచ్చింది.